అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగానే ఉన్నాను. మళ్ళీ ఒకసారి మన మిద్దె తోటలో కాస్తున్న ఈ మొక్కలు, మొక్కలకి ఇచ్చే పోషకాలు, వీటికి ఇప్పుడు ఏమేమి ఇవ్వాలి అనేది ఒకసారి చూపిస్తానండి. Welcome to our channel Aruna YT channel అండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి కూడా, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే ఇలా మీరు లైక్ చేయటం వల్ల, కామెంట్ పెట్టడం వల్ల ఇంకొంతమంది ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. నాకు కొంచెం ఇప్పుడిప్పుడే గ్రో అవుతుందండి ఛానల్ కూడా. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా టమాటా మొక్కలు. మొన్ననే చూపించాను మీకు, చిన్న వీడియో పెట్టాను. అంటే అన్నీ షార్ట్ వీడియోలే పెడుతున్నాను, వ్యూస్ కూడా సరిగ్గా రావట్లేదండి. ఒక పెద్ద వీడియోనే పెట్టాను, ఒక 10-15 నిమిషాలు ఉండే వీడియో పెట్టాను. దానిలో ఏమేమి ఇచ్చానంటే అవి మీరు చూసారో లేదో చూడండి ఒకసారి. గ్రో బ్యాగులు పెంచుకునేటప్పుడు మనకి పోషకాలు తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు మనం పోషకాలు ఇస్తూ ఉండాలండి. వాటిని పోయిన వారంలో నేను ఇచ్చిన పోషకాలు మీరు చూడాలనుకుంటే ఈ ఛానల్లో వీడియో పెట్టానండి. అవి వేరుశనగ చెక్క, నువ్వుల చెక్క, తర్వాత ఆవాల చెక్క, ఇవన్నీ కూడా OWDCలో కలిపి బాగా పర్మెంట్ చేసి వాటిని నీటిలో కలిపి ఇచ్చానన్నమాట. అవి ఇంక ఇప్పుడిప్పుడే పెరుగుదలకు వచ్చినాయి. కాయలు కూడా బాగా పెరుగుతున్నాయి. చూడండి ఎలా వస్తున్నాయో. పూత నిలబడింది, కాపు కూడా బాగానే వస్తున్నాయి టమాటాలు. మొక్కలైతే నేను ఆకులన్నీ, కింద ఆకులన్నీ తీసేస్తున్నాను. ఎందుకంటే గాలి బాగా ఆడుతూ ఉంటే మొక్కకి ఆక్సిజన్ బాగా అందుతుందండి. కాయ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది. పూత కూడా చూడండి నిలబడుతుందన్నమాట. ఇలా పూత బాగా వచ్చిందనుకోండి, కాపు కూడా బాగానే వస్తుంది. టమాటా మొక్కల గురించి మీకు తెలియదే ఉందండి, చాలా వీక్గా ఉంటాయి. ఆ బరువును కూడా అవి మోయలేవు. అందుకని మనం కొంచెం చాలా జాగ్రత్తగా వాటిని ఇలా ఒక సపోర్ట్ అనేది ఇచ్చి దానికి కట్టేస్తూ ఉండాలన్నమాట. మొక్కలకి ఎప్పుడు కూడా సపోర్ట్ ఉండాలి వంగిపోకుండా. ఇప్పుడు నేను దీనికి వీటికి కూడా మళ్ళీ కొన్ని పోషకాలు ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరు చూడండి, ఎప్పుడు ఖాళీగా ఉండకండి. 60 ఏళ్ళు దాటిన తర్వాత అంటే అప్పటి వరకు బాగా బిజీగా ఉంటారు. ఏదో ఒక ఉద్యోగం, వ్యాపకం, పని చేసుకుంటూ ఉంటారు. పిల్లల్ని పెంచుకోవటం, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటం, పెద్దవాళ్ళని చేయటం, ఇంకా అన్నీ సరిపోతాయండి అప్పటి వరకు. మన కోసం మనం చూసుకోవటం కూడా ఉండదు అప్పటి వరకు. మనం ఏం చేస్తాం, ఇంకా మొక్కలు పెంచుకోవటం లేదు, కుక్కల్ని పెంచుకోవటం లేదు, ఏమీ లేదు. ఇంకా తర్వాతనే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళి వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తున్నప్పుడు మనం ఒంటరి వాళ్ళం అయిపోతాం ఒక రకంగా. ఈ ఒంటరితనాన్ని ఫీల్ అవ్వకుండా ఉండాలి అని అంటే ఇలా మొక్కల్ని పెంచుకోవాల్సింది. మొక్కలే కాదు, మీకు చేయగలిగిన ఏ పనినైనా చేస్తూనే ఉండండి. ఖాళీగా మాత్రం ఉండొద్దు అసలు. ఎందుకంటే ఖాళీగా ఉంటే ఈ బుర్రలో ఇది ఒక యంత్రంలా పనిచేస్తూ ఉంటుందండి. దానిలో సాలిగూళ్ళు చేరిపోతూ ఉంటాయి అన్నమాట. గజిబిజి గజిబిజి పెట్టేసి మనల్ని ఆలోచనల నుండి బీపీ పెంచేస్తూ ఉంటాయి. అలాంటి ఆలోచనలను మనసులోకి రానివ్వకండి. ఎందుకంటే కాలంతో పాటు మనము మారిపోవాలి. మనం ఎప్పుడూ మనం పిల్లలతో ఉండాలి, వాళ్ళతో ఉండాలి, వీళ్ళతో ఉండాలి అని అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు మనతో ఉండే టైం కూడా ఉండదు, వాళ్ళకి మాట్లాడే టైం కూడా ఉండదు. దానికి అడ్జస్ట్ అయిపోవటానికి మీ మనసును మార్చుకుంటూ ఉండాలి అని అంటే ఇలాంటి వ్యాపకాలన్నీ పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదండి, ప్రతి మొక్కని నేను ప్రాణం పెట్టి పెంచుకుంటూ ఉంటానండి. ఉన్నంతలో ఓపిక తెచ్చుకొని ప్రాణం పెట్టి పెంచుకుంటూ ఉంటాను ఈ మొక్కల్ని. వాటి నుండి నేను ఎన్నో నేర్చుకుంటూ ఉంటాను. నా జీవితంలో ఎప్పుడు ఇలాగే ఈ మొక్కల్ని పెంచుకుంటూనో ఏదో ఒకటి చేస్తూనే ఇలాగే తుది శ్వాస కూడా విడిస్తే బాగుంటుంది దేవుడా, మంచాన పడే రోజు మాత్రం నాకు రానివ్వద్దు అని రోజు భగవంతుడిని ప్రార్థించుకుంటూ ఉంటానన్నమాట. ఇది ఒక్కటి చెయ్యి నాకు చాలు. మంచాన పడిన అనేక మందిని నేను చూస్తున్నాను. ఎవ్వరు సహాయం లేక ఎవరు ఏమి చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోతున్నారనమాట. ఇప్పుడు నేను మన మొక్కలకి ఏమేమి ఇచ్చానంటే బోన్ మీల్ అండి. అది చాలా కాల్షియం ఉంటుందండి ఆ వాటిలో. ఈ బోన్ మీల్ కొంచెం కంపోస్ట్లో కలిపి ఒక్కొక్క స్పూను స్పూనున్నర పెద్ద మొక్కలైతే అలా అన్ని మొక్కలకి కూడా కొంచెం మట్టి గుల్లగించి పొడి పొడిగా ఉండేలా చేసి ఇచ్చేయండి.